మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. ఏపీలో IPS officer Siddharth Kaushal ఆయన పదవీ విరమణ చేయడానికి సిద్ధపడ్డాడు. స్వచ్ఛంద పదవీ విరమణకి అప్లై చేసుకున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ వన్ అధికారులు కానివ్వండి, ఐఏఎస్, ఐపీఎస్ వీళ్ళంతా చాలా ఒత్తిడికి గురవుతున్నారనే ఒక వాదన ప్రతిపక్షం బలంగా వినిపిస్తున్న క్రమంలో Siddharth కౌశల్ అసలు ఆన్సర్ ఏంటి, ఆయన ఎందుకు చేస్తున్నారు అనేది ఆయన చెప్తా కానీ తెలియదని ఈ లోపుగానే చాలా ఊహాగానాలు, అందులో కొన్ని వాస్తవాలను చెప్తున్నాయి కూడా ఉన్నాయి. Siddharth కౌశల్ రాజీనామా వెనుక నిజంగా ఒత్తిడి ఉందా, ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి? ఈ అంశం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్, రైటర్ మహర్షి గారు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పటికే అంటే ఏ ప్రభుత్వం వచ్చినా అధికారులకు ఒత్తిడి అనేది చాలా కామన్ సార్. అది సైడ్ ఎఫెక్ట్ లాగా అయిపోయింది పాపం అధికారులందరికీ. వీళ్ళు ఇప్పుడు ప్రతిపక్షం చాలా ఒత్తిడి చేస్తుంది అన్న క్రమంలో ఐపీఎస్ అంత మంచి పదవిలో కష్టపడి చదువుకొని వచ్చి ఇప్పుడు నేను పదవిలోంచి తప్పుకోవడానికి సిద్ధపడ్డా అనే వ్యాఖ్యలు ఎట్లా చూడొచ్చు?
అంటే ప్రభుత్వాలకు అనుగుణంగా అధికారులు పనిచేయాల్సి ఉంటుంది, అది ఎక్కడైనా ఏ గవర్నమెంట్లో అయినా రూల్. కానీ ఇంత ముందంతా ఏం జరిగేదంటే అధికారుల మీద ఒత్తిడి కాకుండా జాగ్రత్తగా పని చేయించుకునేవాళ్ళు ముఖ్యమంత్రులంతా. ఈవెన్ చంద్రబాబు గారు కూడా గతంలో ఇలాంటి ఇలా ఎప్పుడు లేదు. ఐఏఎస్లు ఐపీఎస్లు అనేవాళ్ళని వాళ్ళ ప్రభుత్వం అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని మార్పులు జరుగుతాయి. డీజీపీలో, ఇంటెలిజెన్స్ చీఫ్లో, లేకపోతే ఎస్పీలో వీళ్ళందరూ బదిలీలు జరుగుతాయి, కలెక్టర్ల బదిలీలు, ఇవన్నీ కూడా కామన్. ఎందుకు జరుగుతాయంటే వీళ్ళకు అనుగుణంగా పనిచేసే అధికారులను అక్కడ ఆయా చోట నియమించుకుంటారు. ఎవరు వచ్చినా జరుగుతుంది. ఇప్పుడు ఏమిటంటే స్మూత్గా కాకుండా కక్ష సాధింపుగా జరుగుతున్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏం జరుగుతూ ఉందంటే అనేక మంది పోలీస్ అధికారులు, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు దగ్గర నుంచి అనేక మందికి పోస్టింగ్లు ఇవ్వకపోవడము, చాలా మందిని ఏదో అప్రధాన్యమైన ఒక పోస్టులో ఉంచడము, చాలా మంది ఐపీఎస్ అధికారులను కూడా పక్కన పెట్టేయడము, ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ జరుగుతూ ఎందుకంటే వాళ్ళు జగన్ గారికి అనుకూలంగా పనిచేశారు అనేది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇంత సీనియర్ కదా, ఇంత సీనియర్గా ఉన్నప్పుడు ఆయన తెలియకుండా తెలియని విషయం కాదు కదా. ఒక ఒక ముఖ్యమంత్రి, మంత్రులు, ఒక ఎమ్మెల్యేలు, ఒక సెటప్ ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు అధికారులకి తమ ఇష్టం వచ్చినట్లు వ్యవహరించే పరిస్థితి ఉండదు. ఆ ముఖ్యమంత్రి ఏం చెప్తాడో, ఆ హోంమంత్రి ఏం చెప్తాడో అనే దాన్ని మ్యాక్సిమం పాటించాల్సిన బాధ్యత ఉంటుంది. అయితే ఎంత చెప్పాలి, ఏం చెప్పాలి అనేది విజ్ఞత వీళ్ళకు ఉండాలి. ఈ విజ్ఞత మర్చిపోయి ఇప్పుడు జగన్ గారు చెప్పారు కాబట్టి వాళ్ళు పని చేశారు, వీళ్ళంతా వైసీపీ వాళ్ళు, అధికారులకు వైసీపీ ఏముంది, మీకేమైనా గవర్నమెంట్ మారినంత మాత్రాన కొత్త ఐపీఎస్ అధికారులు, కొత్త కలెక్టర్లు, కొత్త ఎంఆర్ఓలు ఏమైనా తెచ్చుకుంటారా మీరు? వాళ్ళు పార్టీ కార్యకర్తలు కాదు కదా తెచ్చుకోవడానికి.
కాబట్టి మీరు ఏం చేసినా ఆ చట్టంలోనే పనిచేయాలి, అధికారులతోనే పనిచేయాలి, అదే ఎంఆర్ఓలతోనే పనిచేయాలి. కానీ ఇప్పుడు ఏమిటంటే విపరీతమైన ఒత్తిడి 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 అంటే అనుకూలము ప్రతికూలము అనే ఒక గీత గీయడం వల్ల, ఈ ఒత్తిడి వల్ల ఇప్పుడు మీరు చెప్పిన ఈ సిద్ధార్థ కౌశల్ కూడా పిఆర్ఎస్ తీసుకుంటున్నాడు అనేది ఒక వాదన. లేదు ఆయన బిజినెస్ మేనేజ్మెంట్ ఏదో చదువుకున్నాడు, అటువైపు వెళ్ళి ఏదో వేరే జాబ్లో చేరుతాడు అని. నాకు తెలిసి ఏమిటంటే అంత యువకుడుగా ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి ఒక సివిల్ సర్వీసెస్ కోసము చాలా ఏళ్ళు కష్టపడి ఉంటాడు.
అవును అవును
చాలా ఏళ్ళు అతను పగలు రాత్రి కష్టపడితే తప్ప సివిల్ సర్వీసెస్ రాదు. సివిల్ సర్వీసెస్లో ఒకసారి ఉద్యోగం చేయాలనే కల కేవలం ఇప్పుడు ఉన్న సెటప్ వల్ల అది డిస్టర్బ్ అయిపోయి ఇప్పుడు వీళ్ళు చెప్పిన పనులన్నీ చేసి రేపు మళ్ళీ ఒకవేళ వాళ్ళు వస్తే వాళ్ళేమి హింసిస్తారో, ఈ అవమానాలు, ఈ గోల, ఇదంతా ఎందుకు, మనం చదువుకున్న బిజినెస్ మేనేజ్మెంట్లో మంచి అవకాశాలు ఉన్నాయి వెళ్ళిపోదాము అంటే ఎప్పుడు కూడా ఒక ఐపీఎస్ స్థాయి అధికారులు డబ్బునే చూడరు. డబ్బు కాదు అక్కడ వాళ్ళకున్న హోదా, వాళ్ళకున్న గుర్తింపు, సొసైటీలో ఉన్న ఇవన్నీ చూస్తారు. ఇవన్నీ కూడా మీరు బిజినెస్ మేనేజ్మెంట్ స్కూల్లో చదివి మీరు ఏదన్నా ఒక ఒక కంపెనీకి సీఈఓ అయినా కూడా మీకు రాదు, అది ఆ గుర్తింపు రాదు. మీరు ఒక కంపెనీ సీఈఓ కూడా కావచ్చు, మీకు ఆ కంపెనీలో ఉన్న కొంతమంది ఉద్యోగులు మిమ్మల్ని గౌరవిస్తారు, మీకు ఏదో వ్యాపార ప్రయోజనాలు, వ్యాపారాలు, జీతాలు ఉంటాయి. కానీ సొసైటీలో ఒక సివిల్ సర్వీస్ అధికారికి ఉన్నంత గుర్తింపు మిగతా ఎక్కడ ఎవరికి రాదు.
అవును.
ఆ గుర్తింపును కూడా వదులుకొని ఈ రోజు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది అంటే సంథింగ్ రాంగ్. ఇప్పుడు ఎంతమంది ఐపీఎస్ అధికారుల పోస్టింగ్లు లేకుండా కేసులు ఆయన ఎవరు ఆంజనేయులు అని ఆయన, ఇంకా చాలా మంది విషయాలు గురించి ఎవరెవరో చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళు కేసుల్లో ఇరుక్కొని జైళ్ళకు కూడా వెళ్ళారు కదా. మరి ఐపీఎస్ అధికారులు వీళ్ళందరినీ జైళ్ళల్లో పెట్టడము, వీళ్ళందరినీ జై జైల్లో ఇరికించడం అనేది ఎంత మేరకు సబబు అది?
సార్, అండ్ మనకి ఫోర్ పిల్లర్స్ ప్రజాస్వామ్యంలో అంటారు. అటువంటి ఒక పిల్లర్ రాజకీయం వల్ల ఒత్తిడికి గురయ్యేది, ప్రభుత్వాలకు అతీతంగా ఏ ప్రభుత్వం అయినా ఇదే పని సార్. ఇది దారి తీస్తే కష్టం కదా సార్, అంటే ఎవరు న్యాయంగా పనిచేయడానికి ఉంటుంది?
ఇంకెట్లా ఇంకెట్లా పనిచేస్తారు? ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తమ ప్రత్యర్థులను వేధించడానికి సిస్టమ్ని వాడుకోవడం మొదలు పెడితే, ముఖ్యంగా పోలీసుల్ని, వాళ్ళు రేపు మళ్ళీ గవర్నమెంట్ మారినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళు ఎట్లా పని చేయాలా? వాళ్ళు అదే ఉద్యోగమే చేయాలి కదా. ఊరు అది కావచ్చు, కాకుండా పోవచ్చు, పోస్ట్ అది కావచ్చు, కాకుండా పోవచ్చు, కానీ ఉద్యోగం అయితే అదే కదా. ఒక ఎస్ఐ ఇంకొక ఊరిలో పని చేయొచ్చు, లేదా అదే ఎస్ఐని ఇంకేదో వేరే డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా ఉంటాయి కదా, హౌసింగ్ అని, స్టేషనరీ అని, ప్రింటింగ్ అని, రకరకాల ఉంటాయి. పోలీస్ అనేది ఒక చిన్న పెద్ద వ్యవస్థ కదా అది. పోస్ట్ అప్రధాన్యమైన పోస్టులేకి వేసినా సరే ఉద్యోగం అయితే చేయాలి కదా, వాళ్ళకు ఉద్యోగం అవసరం కదా.
చెయ్యాలి కదా సార్. అవును.
లాస్ట్ టైము వెంకటేశ్వరరావు గారిని వేధించారు, ఆయన కేసులు చుట్టూ తిరిగారు, ఆయనకు పోస్టింగ్ ఇవ్వలేదు అని అని మీరంతా విమర్శించారు కదా. మీరంతా విమర్శి ఒక్క వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఇవ్వకపోతేనే ఇంత విమర్శించారు మీరు. ఇప్పుడు మీరు ఎంతమందికి పోస్టింగ్లు ఇవ్వకుండా ఎంతమంది ఐపీఎస్లు ఒక రకంగా భయ భయంతో అంటే ఐపీఎస్లే అందరినీ భయపెడతారు. అంటే ఒక ఎస్పీ అధికారి, వాళ్ళ వాళ్ళ పోలీస్ అధికారులు స్టాప్ అధికారులు కదా, వాళ్ళే భయపడే పరిస్థితి ఎందుకు వస్తూ ఉంది?
సార్ నేను ఇప్పుడు అంటే క్యూరియాసిటీతో అడుగుతున్నాను సార్, ఇప్పుడు ఒక అధికారి ఒక నేత అన్నమాట నేను చెయ్యా అని అన్నారు అనుకోండి, ఏ రకంగా ఇబ్బంది ఉంటుంది వాళ్లకు?
అంటే మీరు మనకు లాజికల్గా ఈ క్వశ్చన్ ఎవరికైనా వస్తుంది. ఒక ఐపీఎస్, ఒక ఎస్పీ ఉన్నాడు, ఒక ఎస్పీని గవర్నమెంట్లో ముఖ్యమంత్రి ఇంకొకరు ఇంకొకరు ఫలానా పని చెయ్యాలి అంటే అమ్మ అది రూల్స్కు విరుద్ధము, నేను చేయలేను అన్నాడు అనుకోండి, ఆయన ట్రాన్స్ఫర్ చేస్తారు. నేను ట్రాన్స్ఫర్ అయినా పర్లేదు, నా జీతం నాకు ఎక్కడైనా వస్తుంది అని అనుకుంటే, అలా అనుకున్న అధికారులు కూడా చాలా మంది ఉంటారు అని అనుకుంటే ఏ సమస్య లేదు. కానీ పోలీసులు కూడా వాళ్ళు ఏమిటంటే లా అండ్ ఆర్డర్ ఇట్లా కీలకమైన శాఖల్లో ఉన్నటువంటి ఓ డిగ్నిటీ అంటే ఏమంటారు, ఒక రేంజ్ వాళ్ళకి ఎలివేషన్ ఉంటుంది, దాన్ని వదులుకోవడానికి వాళ్ళు ఇష్టపడరు. ఇప్పుడు పోలీ ఒక ఎస్పీ స్థాయి అధికారి అనుకోండి, అతన్ని తీసుకుపోయి ఒక డి డిఐజీ స్థాయి అధికారి అనుకోండి, అతన్ని తీసుకుపోయి ఒక పీటీసీ అంటే పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ ప్రిన్సిపాల్గా వేస్తారు. అంత మాత్రం అదేం తక్కువ పోస్ట్ ఏం కాదు. కానీ అక్కడ ఏముంటుంది, లా లా అండ్ ఆర్డర్లో ఉన్నటువంటి పలుకుబడి కానీ, లా అండ్ ఆర్డర్లో ఉన్నటువంటి ఆ పోలీసు డిపార్ట్మెంట్ అంతా ఆయన చుట్టూ తిరగడం కానీ, ఎక్కడికి వెళ్ళినా కూడా పలా ఎస్పీ గారు వచ్చారు, డిఐజీ గారు వచ్చారు అనే ఒక ఒక ఈగో ఉంటుంది. పోలీసులు అందరూ ఎస్ఐ దగ్గర నుంచి పై పై వరకు అందరికీ ఈగో ఉంటుంది, అందులో డౌట్ లేదు.
ఉంటుంది ఉంటుంది సార్.
ఒక డిఐజీ డీజీపీ స్థాయి అధికారులు ఆ రేంజ్ అనుభవించిన తర్వాత దాన్ని వదులుకోవడానికి సిద్ధపడరు. సరే గవర్నమెంట్ ఏం చెప్తే అది చేసుకుంటూ పోదాము అనుకుంటారు, ఒక్కొక్కసారి ఇరుక్కుంటారు. కాబట్టి వీళ్ళ వైపు తప్పు ఉంది. మీరు వచ్చింది ఐపీఎస్ అధికారిగా జీతం తీసుకోవడానికి అయినప్పుడు మీకు ఏ పోస్ట్ అయితేనేమి, ఏదైతే ఒకటే కదా.
ఏమైతుంది? అవును సార్, అవును
అలా కాదు నాకు మంచి పోస్టు కావాలా, మంచి కుర్చీ కావాలా అన్నప్పుడు మీరు రాజీ పడి పని చేయాలా. రాజీ పడి పని చేస్తే ఏమవుతుంది, నెక్స్ట్ గవర్నమెంట్ మిమ్మల్ని టార్గెట్ చేస్తుంది, అంతే కదా.
అవును.
వెంకటేశ్వరరావు గారు ఏం చేశారు, ఇంటెలిజెన్స్ చీఫ్గా ఆయన ధర్మం తాను నిర్వర్తించాడు. ఇంటెలిజెన్స్ చీఫ్ అనేవి అన్ని రకాల సమాచారాన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం. ముఖ్యమంత్రి గారు ఈ కాలంలో ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ప్రతిపక్షాల మీద కన్ను వేయడం అనేది ప్రధానమైన సమాచారం. మామూలుగా మీకు ఏం కావాలి, లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉందా లేదా, ఎవరైనా లంచగొండ అధికారులు ఉన్నారా, లేదంటే మే ఏం జరుగుతూ ఉంది, లేదా ఏదైనా తీవ్రవాద కార్యకలాపాలు ఏమైనా జరుగుతున్నాయా సొసైటీలో, ఇది ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసే మొదటి పని. ఆ పని ఎప్పుడో పోయింది. ఆ పని పోయి ఫలానా మన ప్రతిపక్ష నాయకుడు ఏం చేస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, మనకు ఆదాయ వనరులేమి, వాడి ఇంట్లో ఏమిటి పరిస్థితులు, ఈ ఇదంతా సేకరించడం ఇంటెలిజెన్స్ పని కూర్చుంది. ఆయన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను చీల్చడం ఆయన ప్రధాన పాత్ర వహించాడు అనేది వైసీపీ ఆరోపణ. కాబట్టి తమ పార్టీ ఎమ్మెల్యేలనే చీల్చాడు కాబట్టి ఆయనకి అలా పోస్టింగ్ ఇవ్వకుండా వీళ్ళు వేధించారు. అది కూడా తప్పే. ఆయన ఆయన ఉద్యోగ ధర్మం చేశాడు, ముఖ్యమంత్రి చెప్పారు కాబట్టి చేశారు. ఇప్పుడు మీరు జగన్ గారు చెప్తే చేయకుండా ఉంటారా ఎవరైనా ఐపీఎస్ అధికారులు?
అవును
అంతే కదా. ఇప్పుడు జగన్ గారు చెప్పారని చేశారని వీళ్ళు వేధించడం మొదలుపెట్టారు. మళ్ళీ వాళ్ళు వస్తే వీళ్ళ హయాంలో ఎవరెవరు కీలకంగా పనిచేశారో వాళ్ళని టార్గెట్ చేస్తారు.
ఇవి ఎట్లా పనిచేయాలా? ఐపీఎస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఎట్లా పనిచేయాలి? వాళ్ళు కూడా రాజకీయ కార్యకర్తలుగా మారిపోయి తెలుగుదేశం అనుకూలంగా పనిచేసిన వాళ్ళంతా మిగిలిన ఐదేళ్లు శిక్షకు సిద్ధపడి ఉండడం అనేది మానసికంగా ప్రిపేర్ అయ్యే పరిస్థితి ఉంది.
ఫోర్ పిల్లర్స్ అన్న దాంట్లో మీడియా ఎట్లాగో
ఫోర్స్డ్గా ప్రిపేర్ కావాలి. వాళ్ళు వస్తే అంతేనబ్బా మన పరిస్థితి, ఇంక ఐదేళ్లు మనం అరణ్యవాసమే అనే మూడ్లో ఉంటున్నారు ఇప్పుడు అధికారులు.
పార్టీల మనుషుల్లాగే అయిపోవాలి వాళ్ళు కూడా.
పార్టీ కార్యకర్తల్లాగా అయిపోతాం.
సరే, ఇప్పుడు అదే సార్ ఫైనల్ గా మీడియా అట్లనే చీలిపోయింది ఇప్పుడు ఇంకా చాలా కాలం అయింది.
మీడియా చీలిపోయి చాలా కాలం.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఒక పిల్లర్ అని చెప్తున్నాం
నాలుగు పిల్లర్లలో మనము న్యాయంగా నమ్ముతుండేది న్యాయ వ్యవస్థని.
అంతే.
ఈ మూడు పిల్లర్లు దెబ్బతిని ఉన్నాయి.
లేకపోతే
ఒక పిల్లర్ మీద నిలబడి ఉంది. ఆ పిల్లర్ మీద కూడా విమర్శలు ఉన్నప్పటికీ ఆ పిల్లర్నే ఆఖరి ఆఖరి ఇదిగా మనము చివరిగా నమ్ముతున్నాం.
లేకుంటే అవి కుప్పకూలితే దాని కింద ఉన్న అందరూ జవాల్సి వస్తుంది, చచ్చిపోతుంది.
అది కుప్పకూలితే ప్రజాస్వామ్యం ఏమి లేదు.
Thank you so much.
Thank you.